మోసం చేయొద్దు, మమ్మల్ని మోసం చేయొద్దు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. జిందాబాద్ సిఐటియు.
అయితే గత 5 సంవత్సరాలుగా మేము వాలంటీర్లు ఎన్నో వర్కులు చేసామండి. ఒక 5,000 జీతానికి, ఒక 5,000 జీతానికి ఉద్యోగానికి వచ్చి మేము మాకు చేయించిన వర్క్ లేదు, అన్ని వర్కులు చేసాము. అప్పుడు గవర్నమెంట్ వైసీపీ ఉండొచ్చు, వైసీపీ కార్యకర్తలుగా మమ్మల్ని అనుకోవచ్చు, కానీ మేము వచ్చింది వైసీపీ కార్యకర్తలుగా కాదండి. మాకు జీవో రిలీజ్ చేశారు, జీవో మీద ఇంటర్వ్యూలకు వెళ్ళాము, ఇంటర్వ్యూలకు వెళ్ళి అక్కడ శాంక్షన్ సెలెక్ట్ అయిన తర్వాత మేము ఉద్యోగం. అలాంటిది ఇప్పుడు జీవో లేదు, మీకు ఉద్యోగ ఇది లేదు అంటున్నారు. జీవో లేకుండా 5 సంవత్సరాలు మేము అక్కడ కష్టపడి చేసిన తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం అంటే ఎలక్షన్స్ ముందు ఒక హామీ ఇచ్చింది. ఏంటి, కొత్తగా వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లో మేము తీయము, 10,000 జీతాలు ఇస్తాము అంటే చాలామంది వాలంటీర్లు కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన వాలంటీర్లు కూడా ఉన్నారండి. ఈ రోజు వాళ్ళు ఇచ్చిన హామీనే వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారు. అంటే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ప్రభుత్వం అనేది నెరవేర్చాలని లేదనమాట. అంటే వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పి ఆ నెరవేర్చలేక ఇప్పుడు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థే లేదంటున్నారు, జీవోయే లేదంటున్నారు, రెన్యువల్ అవ్వలేదంటున్నారు. ఇదే రెన్యువల్ ఎందుకంటే గవర్నమెంట్ చేయలేదండి. గవర్నమెంట్ తలుచుకుంటే రెన్యువల్ చేయడం ఎంతసేపు అండి? పాత ప్రభుత్వానికి వదిలేయండి, కొత్త ప్రభుత్వం మిమ్మల్ని గెలిపించారు కదా, చాలామంది వాలంటీర్లు ఓట్లేసి గెలిపించారు కదా, మరి మీ హామీని నిలబెట్టుకోవాలి కదా. ఈ రోజు మీరు ఎవరైనా ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోకపోతే రేపు వచ్చి వేరే ప్రభుత్వం వచ్చినా అదే చేస్తుంది. ఎలక్షన్ టైంలో హామీలు ఇస్తారు, తర్వాత నిలబెట్టుకోరు. కనుక మేమైతే ముందుకు వస్తామండి, మాకు ఇచ్చిన హామీని అయితే నెరవేర్చాలి. అలాగే ఇదే బాల వీరాంజనేయులు గారు ఆగస్టులో చెప్పారు మీకు రెన్యువల్ లేదు, మీకు జీవో లేదు అని. మరి ఆ రోజు మిమ్మల్ని రెన్యువల్ చేస్తాము, మీకు కొత్తగా మీ జీతాలు మీకు వేస్తాము, మిమ్మల్ని ఉంచుతామనే బదులు ఆ రోజే మీకు జీవో లేదు, మిమ్మల్ని తీసేస్తాం అనొచ్చు కదా. అంటే అప్పుడు రోడ్లు ఎక్కిపోతారు ఒకేసారి వాలంటీర్లు అందరికీ ఒక 4 నెలలు ఇంట్లో కూర్చోబెడదాము, ఇప్పుడు ఎవరు బయటకు రారు అనే ఉద్దేశంతో ఈ 4 నెలలు ఆగినట్టున్నారండి. మాకైతే ఇప్పుడు 5 నెలల బకాయిలు ఉన్నాయి జీతాలు. 5 నెలల బకాయిలు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మేము ఈ 5 నెలలు కూడా జీవో లేదా ఆ విషయాలు ఏవి మాకు అనవసరం, మేము ఉద్యోగానికి వస్తాము, మేము చేస్తామని అంటున్నాం. కానీ మీరు మమ్మల్ని పిలలేదు. మొన్న వరదల టైంలో పిలిచారు కొంతమంది వాలంటీర్స్. అంటే మీ దృష్టిలో అప్పుడు వాలంటీర్స్ ఉన్నట్టే కదండి. మరి వాలంటీర్స్ లేకపోతే మీరు వరదల్లో కూడా పిలరు కదా. మరి వాలంటీర్స్ పిలిచారు కానీ వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వలేదు, కనీసం వేతనమైనా ఇవ్వాలి కదా. కొండల్లోకి ఎక్కి కొండ చర్యల్లో ఇరిగి వాళ్ళు సేవ చేశారు మా వాలంటీర్స్ ఆ రోజు. అప్పుడు వాలంటీర్స్ అవసరం ఉంది, ఈ రోజు మీకు వాలంటీర్స్ అవసరం లేదు. నేను మొన్న వీరేంద్రనాథ్ గారిని కలిసామండి, క్యాబినెట్లో కూడా మేము వెళ్ళి కలిసాము.
కలిస్తే అతను మాకు డైరెక్ట్గా ఆ రోజు చెప్పింది ఏంటంటే, మీకు జీవో లేదు, అందుకే ఈ ఫండ్స్ రిలీజ్ అయ్యాయి, దానివల్ల మేము మీ గురించి లోతు వరకు ఆలోచిస్తే చాలామంది బయటకు వస్తారు అంటున్నారు. ఎవరు బయటకు వస్తారంటే ఎవరి కోసం మా జీవితాలు ఎందుకు బలంగా పెడుతున్నారు? మమ్మల్ని రెన్యువల్ చేయండి, మాకు కొత్త జీవో 10,000 ఇప్పుడు ఇవ్వాలన్నా కొత్త జీవో ఖచ్చితంగా రిలీజ్ అయితేనే 10,000 అనేది మీరు ఇవ్వగలరు, లేకపోతే ఇవ్వలేరు. కనుక కొత్త జీవో రిలీజ్ చేయండి. ఈ 2,60,000 మందికి ఉద్యోగాలు తీసుకోండి, మమ్మల్ని తీసుకోండి. మీరు ఈ మమ్మల్ని వదిలేసి కొత్తగా వాలంటీర్స్ని మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చినా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరూ 35 నుంచి 40 మధ్యలో ఉన్న వాళ్ళండి. వీళ్ళు ఎవ్వరు కూడా వాలంటీర్స్ మళ్ళీ రెన్యువల్ పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు మాకు. కనుక ఉన్న వాలంటీర్స్నే దయచేసి తీసుకోండి. నిరుద్యోగ వృత్తి అవేవి అవసరం లేదండి ఎవరికి కూడా. మీరు 2,60,000 మందిని వీధిలో పట్టేసి 20 లక్షలు 30 లక్షలు ఉద్యోగాలు ఎందుకండి, ఎవరికి కావాలండి? ముందు మాకు ఇవ్వాల్సిన 10,000 జీతం, మీరు ఇస్తానన్న హామీ ఇస్తానన్న 10,000 జీతం ఇచ్చి మాకు ఉద్యోగ భద్రత ఇచ్చి మమ్మల్ని రెన్యువల్ చేశాకే మీరు ఏదైనా పథకం చేయండి. అంతవరకు అయితే మాత్రం ప్రతి ఒక్క వాలంటీర్ వీధుల్లోకి వస్తారండి, మండలాల్లోని జిల్లాల్లోని, ఇక్కడే కాదండి విజయవాడ కూడా వస్తాం ఖచ్చితంగా. వచ్చి అక్కడ ఉండి మీ దగ్గర విజయవాడలో ఉండిపోతాం ఫ్యామిలీలు వదులుకొని. మాకైతే ఉద్యోగం అయితే ఖచ్చితంగా కావాలండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఉద్యోగాన్ని అయితే వదులుకోవడానికి సిద్ధంగా లేము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ వాలంటీర్స్ అందరి తరఫున చెప్తున్నామండి, దయచేసి మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. మాకు ఇంకేం కొత్తగా వద్దు. మీరు మీ నోటితో ఇచ్చిన హామీ 10,000 జీతం ఉద్యోగ భద్రత ఇస్తానన్నారు, అవి కోస్తా మీరు మీ నిలబెట్టుకోండి. దయచేసి ఇది ఒక్కటి మాత్రం మా అందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నామండి, ప్లీజ్.
2019 స్టార్టింగ్లో వాలంటీర్ వ్యవస్థ గురించి నేషనల్ మీడియా కూడా చాలా ఛాలెంజింగ్ అని చెప్పిందండి. అప్పుడు నేను చాలా మీ అందరం కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాం. ఈవెన్ గవర్నమెంట్ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యింది. ఈవెన్ కోవిడ్ టైంలో మన దేశంలో ప్రతి చోట చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా సరే ప్రతి ఒక్క వాలంటీర్ డోర్ టు డోర్ వెళ్ళి కూడా ఏ ఏ సహాయ సహకారాలు అందించాలో అన్నీ అందించారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు డోర్ టు డోర్ వెళ్ళిందంటే కారణం మెయిన్ వాలంటీరే సార్. నెక్స్ట్ ఫేవర్ సర్వే అవ్వచ్చు, ఏ సర్వే అయినా కూడా వాలంటీర్ ద్వారానే చేయించారు. అన్నీ మేము ప్రభుత్వానికే చేసాం, పార్టీకి ఎట్టి పరిస్థితులు మేము చేయలేదు సార్. ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు కోరుకునేది ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, జాబ్ చార్ట్ ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న 5 నెలల జీతాలు కూడా ఇవ్వాలి, రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారు వాళ్ళు కూడా విధుల్లోకి తీసుకోవాలి. ఈ 4 డిమాండ్లు అయితే మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన లాస్ట్ ఉగాది నాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలక్షన్ ముందు ఏం చెప్పారంటే దానికి మేము వాలంటీర్ అందరం కూడా చాలా ఆనందంతో హ్యాపీగా ఫీల్ అయ్యామంటే ఉగాది కూడా చాలా చక్కగా చేసుకున్నప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ టైంలో కూడా ఇప్పుడు జీవో లేదా డోల వీరాంజనేయ స్వామి గారు చెప్తున్నారు సార్, 2023 నుండి వాలంటీర్ జీవో లేదు అని చెప్తున్నారు సార్. జీవో లేకుండా టిల్ జూన్ వరకు కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో శాలరీ పడిందండి. జీవో లేకుండా శాలరీ పడుతుందా? నెక్స్ట్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నుండి ఎలక్షన్ కమిషనర్ ఆధ్వర్యంలో కూడా మాకు జూన్ వరకు శాలరీలు పడ్డాయి సార్. జీవో లేకుండానే ఎలక్షన్ కమిషనర్ గారు మాకు జీతాలు వేస్తారా చెప్పండి మీరైనా సరే? ఇది ఒకటి ఆలోచించుకోండి. నెక్స్ట్ ఎలక్షన్ ఆగస్టులో కూడా డోల వీరాంజనేయ స్వామి ఏమన్నారు, మీ జాబులు తీయం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, దీని గురించి మేము పునరాలోచన చేస్తున్నాం, మీ వాలంటీర్లు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాళ్ళ జాబ్ చార్ట్ ఏంటి, ఇవన్నీ మేము సమాచారం చేస్తున్నామని చెప్పి ప్రతి క్యాబినెట్ మీటింగ్ కూడా రివ్యూ రివ్యూ అని పెట్టేసి చెప్తున్నారు సార్. లాస్ట్ మన మండల సమావేశంలో డోల వీరాంజనేయ మీరు అసలు విధుల్లోనే లేరు, లేని వారికి మేము జీతాలు ఎలా వేస్తాం, లేని వారికి జీతాలు ఎలా వేస్తాం, జూన్లో ఎలా పడ్డాయి సార్ శాలరీ? 2023లో జీవో క్లోజ్ అయిపోయినప్పుడు ఈ జూన్ వరకు ఎలా శాలరీలు పడ్డాయి అనేది నా పాయింట్ ఆఫ్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో వచ్చిన హామీ ప్రకారంగా యువతకి నైపుణ్యాలు శిక్షణ ఇస్తాం, యువతకి జాబ్ క్రియేట్ చేస్తాం, కంపెనీలు తెచ్చేస్తాం అన్నారు. ఈ 2,65,000 మంది వాలంటీర్లు కూడా జాబ్ ఇస్తే చేసుకుంటారు కదా సార్, మేమంతా యువతే కదా, మీ జాబ్ ఇచ్చినట్టే కదా సార్. ఆ ఎలక్షన్లో హామీ ఇచ్చిన దాని ప్రకారం ఇది కూడా ఒక సాల్వ్ అవుతుంది మా యొక్క అభిప్రాయం. మేము ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు విన్నపించే ఒకటే, మాకు ఉద్యోగ భద్రత, మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి, పెండింగ్లో ఉన్న వాళ్ళ జీతాలు వేయాలి, రాజీనామా చేసినటువంటి వాలంటీర్ సోదరులు కూడా విధుల్లోకి తీసుకోవాలి సార్. దయచేసి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం, నమస్కారం కూడా పెట్టుకున్నాం, మా గురించి కొద్దిగా ఆలోచించండి. ఇది మా యొక్క విన్నపం అండి, దయచేసి అర్థం చేసుకొని కోరుకున్నాం సార్.